నీ పేరు చెప్పు. దగ్గర కొట్టు, దగ్గర కొట్టు. హాయ్ అన్న, నమస్తే అందరికీ. ఫస్ట్ అయితే మన వీడియోని అయితే లైక్ అయితే కొట్టుర్రి. ఇవాళ ముచ్చట ఏంటంటే మన భూపాలపల్లిలో వంట ఉంటే చేసేందుకు మేమైతే వచ్చినాం. పొద్దుగల పొద్దుగల లేచేసరికి వానైతే పడిపోయింది. సూర్యుడు వచ్చిన వల్ల మాకైతే కొంచెం ధైర్యం వచ్చింది. ఇక తగ్గేదేం లేక ఫస్ట్ అయితే పాయింట్ పెట్టి మటన్ అయితే వేసినాం. ఈరోజు మనం 500 మందికి అయితే వంట చేసినాం. వాడే అనుకుంటాను, వీడే అనుకుంటున్నాను, నువ్వు చేసే పని అయితే అసలు ఆపకు. ఎవడే అనుకున్నా మనకేంది, మనం చేసే పని మనకు నచ్చితే సరిపోతుంది, వేరే వానికి నచ్చాల్సిన అవసరం లేదు. నీకు నచ్చిన పని చేసుకుంటుంటే కిక్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. తక్కువ పైసలు అయితే వచ్చు అని ఎంజాయ్ అయితే ఖచ్చితంగా చేస్తావు. నేనైతే ఈ వంటలు చేయబట్టి 10 సంవత్సరాలు అవుతుంది. నేను వంట చేస్తుంటే ఖచ్చితంగా ఒకటికి 10 సార్లు టేస్ట్ అయితే ఖచ్చితంగా చూస్తా, ఎందుకంటే టేస్ట్ చూస్తేనే మాకైతే నేను దొరుకుతుంది. ఇక కింద అయితే మటన్ అయిన తర్వాత 5 కిలో చికెన్ పట్టుకొచ్చారు. చికెన్ కూడా మంచిగా ఫ్రై చేసినాం. ఇక దానికి సరిపడా 70 కిలోల బగారా రైస్కి అయితే మనోడు అయితే బియ్యం కొలుసుకున్నాడు. ఇక వాడు గంజి కూడా వాడెక్కించిండు. ఇంతలో మనకైతే చల్లగా స్ప్రైట్ అయితే పట్టుకొచ్చారు. మేమైతే స్ప్రైట్ అయినాం. ఇక ఎసరు కూడా నచ్చింది, బియ్యం అయితే వేసినాం. ఈ వంట వేసుడేమో కానీ హీట్కి మాత్రం దూల అయితే దిగుతుంది. కూర ఎంతసేపు ఉడుకుతుందో మేము కూడా అంతసేపు ఖచ్చితంగా ఉడుకుతాం. ఇక బగారా అయితే అయిన తర్వాత 30 కిలోల వైట్ రైస్ అయితే వేసినాం. వేసిన తర్వాత గంజి అయితే వాళ్ళే దించారు, నేనైతే దించలేదు. మన వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ కొట్టి, ఫాలో కొట్టి, షేర్ అయితే కొట్టి ఖచ్చితంగా. నేనైతే మీకు అతి తక్కువ బడ్జెట్లో వంటలు అయితే చేసి పెడతా.